మొక్క మొలకెత్తినప్పటి నుండి వేర్ల సహాయంతో భూమి నుండి నీటిని మరియు పోషకాలను తీసుకొని పెరుగుతుంది. వేర్లు బాగా పెరిగితే నేల నుండి పోషకాలని సమర్థవంతంగా తీసుకుంటుంది. కానీ అదే భూమిలో వేరు పురుగులు కూడా ఉంటాయి. ఈ పురుగులు మొక్కల వేర్లను కొరికి కత్తిరించి తినివేస్తాయి. దీనివల్ల మొక్కకు నీరు, పోషకాలు అందక మొక్కలు బలహీనపడి క్రమంగా వాడిపోతాయి. వాటిని అలాగే వదిలేస్తే మట్టిలోనే గుడ్లను పెట్టి వాటి సంఖ్యను పెంచుకుంటాయి. అవి వేర్లను కొరికి తినేలోపు జ్యోతిర్ కంపెనీ వారి లాడియో అనే మందును ఒక ఎకరాకు ఒక లీటర్ చొప్పున దానికి సరిపడే ఇసుకలో కలుపుకొని లేదా ఎరువులలో కలుపుకొని నేలలో తేమ ఉన్నప్పుడు జల్లుకుంటే ఈ మందు ప్రభావానికి భూమిలో ఉన్న వేరు పురుగులు నాశనమవుతాయి. ఈ వేరు పురుగులు లేని భూమిలో మొక్క ఆరోగ్యంగా పెరిగి రైతుకి మంచి దిగుబడిని ఇస్తుంది. దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ నంబర్కు కాల్ చేసి మాట్లాడవచ్చు.